తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. నవంబర్ 12 కాలభైరవ అష్టమి. కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమేనండి. ప్రత్యేకంగా ఈ 12వ తారీఖు వచ్చినటువంటి అష్టమి ఇంకా విశేషం అని అంటారు. కాలభైరవుడి అనుగ్రహం కోసం ఇంట్లో మనం చేయవలసినటువంటి పూజా విధానం, అలాగే ఒకవేళ అందరికీ అందుబాటులో ఉండవు, చాలా అరుదుగా ఉంటాయి కాలభైరవుని సన్నిధులు, అలా ఎవరికైనా అందుబాటులో ఉంటే అక్కడ చేయవలసినటువంటి విధానం ఏంటి, మొత్తంగా కాలభైరవుడి అనుగ్రహం కోసం మనం ఎటువంటి పూజా విధానాన్ని మనం పాటించాలి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారు గత 15 సంవత్సరాలుగా 30,000కు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగినటువంటి నిష్ణాతులు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కాలభైరవ అష్టమి వాస్తవం మాట్లాడుకుంటేనండి, ఇంతకు ముందు రోజుల్లో ఇలా అష్టమి పూజలని కానీ కాలభైరవుడి సన్నిధి ఒకటి ఉంటుంది అంటే కాశీ ఇది మాత్రమే తెలుసు. తర్వాత మిగతా తెలంగాణలో అలా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో స్వామి గుళ్ళు ఉంటాయని తెలుసు. కానీ చాలా ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నది లేదు. ఎవరో సాధకులకు, గురువర్యులకు, ఇలా గురు పరంపరలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు, వారు మాత్రమే పూజను ఆచరించేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు. ప్రత్యేకమైన దీపారాధన ఒకటి చేస్తారు. మరి ఈ రోజున ఎలా కాలభైరవుడి అనుగ్రహం పొందవచ్చండి, విశేషం ఏంటి?
కాలభైరవ అష్టమి మనకు నవంబర్ 12 రేపే. ఆ రోజున అష్టమి తిథితో కూడుకున్నటువంటి ఆశ్లేష నక్షత్రము కూడా ఉంది.
ఓ
ఇది చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి, ఎందుకంటే సర్ప నక్షత్రము. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము కాలభైరవుని యొక్క అనుగ్రహం కలిగింది అని అంటే ముఖ్యంగా ఎవరి జాతకంలోనైతే శని దోషాలు ఉంటాయి, రాహు దోషాలు అంటే సర్పదోషాలు ఉంటాయి, ఇవన్నీ తొలగించుకోవడానికి అనువైన రోజు రేపు నవంబర్ 12వ తారీఖు నాడు ఉండే కాలభైరవ అష్టమి. అష్టమికి చాలామంది చెడు అని అనుకుంటారమ్మా, కానీ అష్టమి అనగానే మరి చెయ్యరు.
అష్టమి అనగానే శుభకార్యాలు చేయరు.
ఎందుకు చేయరమ్మా? మా సిస్టర్ అంటే మా చెల్లెలు పెళ్ళి అష్టమి తిథి రోజునే జరిగింది.
అవునా? ఓకే.
ముహూర్తాలు ఉంటాయమ్మా, ఉంటాయి, అందులో సందేహం లేదు.
ఉంటాయా? ఆహా.
అష్టమి తిథిని జయతిథి అని అంటారు. ఏరి కోరి విష్ణు అంశ సంభూతుడైనటువంటి శ్రీకృష్ణ వారు అష్టమి తిథి రోజునే జన్మించారు.
ఓ జన్మించారు, కరెక్ట్.
దానికి ఒక కారణం కూడా ఉంది కదా.
అవును.
అలాగే ఈ అష్టమి రోజున చేసేటువంటిది ఏ పని అయినప్పటికీ కూడా అది చాలా ప్రభావాన్ని చూపుతుంది.
ఓ చాలా ఇష్టం అని అంటారు కదండి.
అమ్మవారికి అష్టమ్యాం నవంచైవ చతుర్దశ్యాం చైకతేసే అంటే అష్టమి తిథి, నవమి తిథి, చతుర్దశి, అమావాస్య ఇవన్నీ అమ్మవారికి చాలా ప్రీతికరం. పైగా కాలభైరవాష్టమి అన్నప్పుడు మనము చాలా ప్రాచుర్యంలో మనకు లేదమ్మా. మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఈ కాలభైరవుని పూజ ఈ దక్షిణాదిని ఇంతకు లేదు. కానీ యుగ యుగాల నుంచి కూడా ఉత్తరాది ప్రాంతం అంటే నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా ఆరాధిస్తారు.
ఆరాధిస్తారు. కరెక్ట్.
ఎందుకంటే ఎక్కడ లేని శివాలయాలు నార్త్లోనే ఎక్కువగా ఉంటాయి.
అవును,
మరి ఆ శివాలయాలకి సంబంధించినటువంటి అనగా ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి కాశీక్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్ర పాలకుడు కూడా కాలభైరవుడు.
స్వామి ఆయనే.
సో ఈ కాలభైరవుడి యొక్క ఆరాధన అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. కేవలం కాపాలికులు మాత్రమే, అఘోరాలు మాత్రమే, లేదా నాథ సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు, అఖాడా సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇలా కొంతమంది నాగసాధు వాళ్ళు ఆరాధన చేస్తారు.
సాధకులు వాళ్ళే చేస్తారు.
ఎందుకనంటే వాళ్ళు ఆరాధన చేసినప్పుడు ఆ ఆరాధనలో ఆ జప తపాలలో వాళ్ళు సిద్ధి పొందాలి అంటే మొట్టమొదటిగా భైరవుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి.
ఓ
పొందితే అంటే మనకు శాబర తంత్రములు అని ఉన్నాయి. మత్స్యేంద్రనాథుడు ఇచ్చినటువంటిది ఏక్ నిరంజన అని అంటారు కదమ్మా. ఆ తంత్రంలో ఏకనాథ తంత్రములో కానీ లేదా ఈ అఘోర సాంప్రదాయంలో కానీ వీళ్ళందరూ కూడా ఉపాసన మంత్రాల్ని ఉపాసన చేస్తారు. అవి సాధారణ స్థాయి కంటే అతి త్వరగా సిద్ధించాలంటే మొట్టమొదటి కాలభైరవుడి యొక్క అనుగ్రహం కలగాలి.
ఓ
ఈ కాలభైరవుడి యొక్క అనుగ్రహం కలిగితే ఏంటంటే సాధకులలోకి వచ్చే అవాంతరాల్ని నివారిస్తాడు ఈ కాలభైరవుడు, అడ్డంకులన్నీ తీసేస్తాడు.
అడ్డంకులన్నీ తీసేస్తారనమాట.
అది అక్కడ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది, మన దగ్గర తక్కువగా ఉన్నది. కానీ ఈ మధ్య అనేక ప్రవచనాల ప్రభావం వల్ల కావచ్చు, మీలాంటి వారు అనేక కార్యక్రమాలు మాతోటి చేయించడం ద్వారా కావచ్చు, బహుళ వ్యాప్తిలోకి ఈ కాలభైరవుని యొక్క ఉన్నది రావాలి కూడా.
అవును అవును చెప్తున్నారు కదా. అవును.
ఎందుకంటే కలౌ చండీ వినాయకో కాలభైరవ, కలియుగంలో అత్యంత శీఘ్రప్రదమైనటువంటి ఫలితాలనిచ్చే దేవతలు ఎవరయ్యానంటే వినాయకుడు, చండీ పరదేవత, కాలభైరవుడు. ఈ ముగ్గురు అనుగ్రహించినంత త్వరగా ఏ దేవత కూడా అనుగ్రహించదు అని మనకు యుగ ప్రమాణాన్ని అనుసరించి మనం తెలుసుకునే విధానం.
కాలభైరవ.
అందున ఈ అష్టమి తిథి అనగా కార్తీక మాసంలో అష్టమి తిథి, అందున కృష్ణపక్షములో వచ్చేటువంటి అష్టమి తిథి కాలభైరవాష్టమి. ఈ యొక్క కాలభైరవాష్టమికి సంబంధించి కొన్ని విధి విధానాలు ఈ రోజున పాటించాలి.
ఏంటండి?
ముఖ్యంగా అంటే ఎవరైతే ప్రధానంగా శని సంబంధమైనటువంటి దోషాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, అంటే ఎవరు ఇప్పుడు మీనరాశిలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి మేషరాశికి, మీనరాశికి, కుంభరాశికి, మిథున రాశికి, కర్కాటక రాశికి, సింహరాశికి, కన్యారాశికి, వృశ్చిక రాశికి, ధనుస్సు రాశికి, ఈ మొత్తము 9 రాశుల వరకు కూడా, అంటే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష ప్రభావాలు ఉన్నాయి.
అవును. ధను.
ఎవరి జాతకంలోనైతే రాహువు అష్టమ స్థానంలో ఉంటాడో, ముఖ్యంగా స్త్రీలకి అష్టమం గర్భస్థానం కాబట్టి వంధ్యాదోషాలు, పంచమ స్థానంలో ఎవరి జాతకంలో రాహుకేతులున్నా, అలాగే కుజగ్రహ ప్రభావాలున్నా, ఎందుకనంటే సర్ప నక్షత్రము కదమ్మా, సర్ప సంబంధమైనటువంటి దోషముల వల్ల సంతానం కలగదు, ఆలస్యం అవుతూ ఉంటుంది.
ఓ
అనేక విజయాలు అనేటువంటివి ఆలస్యంగా వస్తూ ఉంటుంటాయి. ఇటువంటివన్నీ దోషాలు తొలగిపోవడానికి ఈ కాలభైరవాష్టమి చాలా ప్రత్యేకమైనది, ఆశ్లేష నక్షత్రంతో కూడుకున్నటువంటిది. కాబట్టి ఈ రోజున సర్ప సంబంధమైనటువంటి దేవత ఉపాసనతో పాటుగా కాలభైరవుని యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకందరికీ కూడా ఇరు దేవతల యొక్క అనుగ్రహం, అంటే చాలా విచిత్రమైనటువంటి కాంబినేషన్స్ మనకి కార్తీక మాసంలో వచ్చాయి. కార్తీక మాసం అంటే కేవలం ఈశ్వరుడనే కాదు, దామోదర నామముతో విష్ణువుని పూజిస్తారు, శివకేశవులకి ఆరాధన.
చేస్తారు. అవును.
మరి సంబంధించినటువంటి కాలభైరవుడు ఈశ్వర సంబంధించినటువంటి దేవత, ఆశ్లేష నక్షత్రం అంటే సర్పదేవత, మళ్ళీ ఇక్కడ విష్ణు సంబంధం కాబట్టి ఆశ్లేష నక్షత్రంలోనే జన్మించారు కదా లక్ష్మణుల వారు.
అవును.
అంటే ఆ ఆశ్లేష అంటే ఈ వాసుకి సంబంధించినటువంటి అంశతో జన్మించాడు లక్ష్మణుడు.
అవును. ఆదిశేష్.
అంటే విష్ణువుతో పాటుగా ఉండేవాడు, శివునితో పాటుగా ఉండేవాడు కాలభైరవుడు. ఇక్కడ రెండు కూడాను వాళ్ళకి సంబంధించినటువంటి కాంబినేషన్ ఏర్పడినటువంటి కారణం చేత కొన్ని నియమాలు అనేటువంటి ప్రతి మానవులు చేయాలి. ముందు రోజు రాత్రి ఏదైతే ఉంటుందో, అనగా ఈ రోజు 11వ తారీఖు రోజున ప్రదోషకాలం నుంచి దీని యొక్క ప్రభావం అనేది ఏర్పడుతుంది.
ఉంటుందండి.
కాబట్టి ప్రదోషకాలం అయిన తర్వాత దేవాలయానికి, శివాలయానికి చేరుకొని రేపు కాలభైరుని యొక్క ఆరాధన చేసుకుంటాను, నాకు శక్తిని ప్రసాదించు మహాదేవ అని చెప్పి ఆ పరమేశ్వరుని, ఆ ఈశ్వరుని, అమ్మవారిని కూడా వేడుకోవాలి.
ప్రార్థించాలి.
ఆ రాత్రి వీలైతే ఆ సంబంధించినటువంటి కాళికాదేవి యొక్క పూజా విధానం లేదా కాళికాదేవి యొక్క స్తోత్ర పఠనము కనీసం ఒక 8 మార్లకి తగ్గకుండా చేయాలి. చేసి బ్రహ్మచర్య వ్రతము, అలాగే ఫలాహారం తీసుకోవాలి, నిద్రపోవాలి. అమ్మవారిని, అయ్యవారిని అనగా ఈశ్వరుణ్ణి, అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ నిద్రపోవాలి.
తలుచుకోండి.
తెల్లవారి లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ప్రధానముగా ఈ నల్ల బట్ట, ఈ నల్ల బట్టలో నల్ల మినుములు వేసి అప్పుడు దాన్ని ఒక ఒత్తిగా, ఇప్పుడు మనం పువ్వొత్తులు అని అంటాం కదా, అలా చిన్న పొట్లం లాగా కట్టి ఒత్తిగా చేసి ఇంట్లోనైనా కానీ ఆవ నూనెతో దీపారాధన చేయాలమ్మా, ప్రత్యేకించి ఆవ నూనెతో.
చిన్న మూటలాగా కడతారు. అవును.
ఇక ఇంటికి నైరుతిలో ఒక గళ్ళ ఉప్పు రాశిగా పోసి, అనగా ఒక విస్తరాకు వేసి దాని మీద గళ్ళ ఉప్పు వేసి రాశిగా పోసి దాని మీద ఆవ నూనెతో దీపారాధన చేయాలి. రేపు మనకు బుధవారం కాబట్టి రాహుకాలంలో సంబంధించినటువంటి పూజా విధానం చేయవచ్చు. ఇక దేవాలయానికి చేరుకొని చేసేటువంటి పరిహారాలు, ఇంట్లో కూడా దీపారాధన చేసుకునే విధానం తెలియచేస్తానమ్మా. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా నవంబర్ 20వ తారీఖు రోజున అమావాస్య, ఆ రోజున జాతకరీత్యా అనేక రకాల సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళకి ఇప్పుడు గురువు కూడా మారాడు అతిచారముతో. దీని ప్రభావం వలన కొన్ని సమస్యలు అనేటువంటివి కలుగుతాయి. కాబట్టి ప్రధానంగా శని సంబంధమైనటువంటిగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి, అలాగే జీవితంలో ఎదుగుదల కోసం పాటుపడేటువంటి వాళ్ళకందరికీ కూడా జాతకరీత్యా ఉండేటువంటి అనేక దోషాల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు శ్రీశైల క్షేత్రములో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలిమాల ఇవ్వడం జరుగుతుంది. నవంబర్ 20వ తారీఖు రోజున సాయంకాలం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం. కాబట్టి సాయంకాలం 5 లోపల ఈ యొక్క కార్యక్రమంలో మీరు నమోదు చేసుకోవచ్చు నవంబర్ 20వ తారీఖు. ఇంట్లో ప్రధానంగా కూష్మాండ దీపము అనేటువంటిది కూడా ఏర్పాటు చేసుకోవాలమ్మా.
ఇంట్లో వెలిగించచ్చండి?
ఇంట్లో వెలిగించవచ్చమ్మా, తప్పులేదు. కూష్మాండ దీపము అని అంటే బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయని సగానికి కోసి అందులో కొంత ఉన్నటువంటి పదార్థములు తీసి మధ్యలో అందులో ఆవ నూనె వేయాలి.
తీసేసి.
ఈసారి అందరూ నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి కానీ వేస్తారు.
ఓ
ఆవ నూనె వేసి కూష్మాండ దీపమును వెలిగించి భక్తి ప్రపత్తులతో కాలభైరవ అష్టక పారాయణము అనేటువంటిది చేయాలి. కాలభైరవ
మామూలు వత్తే వేయొచ్చా గురువు గారు? మామూలు వత్తే వేయచ్చు.
మామూలు ఒత్తి వేయచ్చు, అదేం తప్పులేదమ్మా. ఇక ప్రధానముగా ఈ రోజున నల్ల నువ్వులు మరియు బెల్లము ఇవి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక పఠించవలసినటువంటిది కాలభైరవ ashtakam, శంకరాచార్య విరచితమైనటువంటిది.
పఠించవలసింది అష్టకం దేవరాజ సేవ్యమాన.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం. ఇక రెండవది వచ్చేసేసి కాలభైరవ స్తోత్రం అని కూడా ఉంటుందమ్మా, అది చాలా విశేషము.
ఓ
ఆ విధంగా చేయవచ్చు. ఇక మూడవది ఓం జూం సహ కాలభైరవాయ నమః.
ఆహా.
ఈ నామాన్ని వీలైనంత వరకు ఆ రోజంతా పఠించవచ్చునమ్మా. దీనివల్ల ఏమవుతుందనంటే మానవుడికి శరీరంలో అమృతత్వం వస్తుంది. అనేక రోగాల బారిన పాటు పడకుండా మన శరీరము అమృతత్వంతో సిద్ధించబడుతుంది. ఇక ప్రదోషకాలం వరకు కూడా వేచి ఉండే అవకాశం ఉంటే ప్రదోషకాలము సమయము 5:20, 5:40కి అవుతుంది కదమ్మా. అప్పుడు దేవాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఈశ్వరుడికి కానీ బయట ఉన్నటువంటి కాలభైరవుడికి కానీ ఆవ నూనెతో అభిషేకం చేయాలమ్మా. శనికి చేసిన తప్పు లేదు, అందులో ఏమీ సందేహం లేదు.
ఓ ఎందుకంటే ఎక్కువగా అవకాశం ఉండేది నవగ్రహాలే.
రాహుకేతులకి కూడా చేయొచ్చునమ్మా.
ఓ
రాహుకేతులకి సర్పదేవతకి కూడా ఈ యొక్క సంబంధించినటువంటి ఆవ నూనె నువ్వుల నూనెతో చేయవచ్చు. అక్కడ కూడా వీలైతే నల్లటి బట్టలో కొంత నల్ల నువ్వులు, మినుములు వేసి చిన్న ఒత్తిగా తయారు చేసి ఆ దేవాలయంలో దీపారాధన చేసి అక్కడ కాలభైరవాష్టకం, కాలభైరవ స్తోత్రము, కాళికా స్తోత్రం, ముఖ్యంగా కాళికాదేవి యొక్క ఆరాధన ఈ రోజు చేస్తే భైరవీ దేవత అని అంటారు. ఆ రోజున చేసినటువంటి జపతపముల వలన మానవుడి యొక్క సకల పాపములు తొలగిపోతాయమ్మ. అసలు నిజంగా చెప్పాలి అని అంటే ఈ కార్తీక మాసంలో అనుభవంతో చెప్తున్నానమ్మా, మానవుడు కొన్ని పుణ్య కార్యక్రమాలు చేయడం ద్వారా వాడిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
ఓ
ఇది స్వానుభవంతో చెప్తున్నానమ్మా, ఎందుకంటే ఇది అతిశయోక్తి కాదు. స్వానుభవంతో చాలామందికి దిష్టి తగులుతుంది కదమ్మా. దిష్టి తగిలినప్పుడు భోజనం సరిగ్గా చేయలేకపోవడం, శరీరంలో ఉన్నటువంటి భోజనము పచనము కాదు, అంటే డైజెషన్ అరగకపోవడము, ఎప్పుడు కూడా నిస్త్రాణంగా ఉండడము, అలాగే కాళ్ళు, మోకాళ్ళు, అరికాళ్ళు బాగా మంట ఉంటుండడం, ఆ రకమైనటువంటి పరిస్థితి శరీరంలో వాళ్ళు చేసినటువంటి కర్మలతో పాటుగా ఎదుటి వాళ్ళు చేసినటువంటి కర్మల ప్రభావం కూడా పడడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి ఈ కార్తీక మాసంలో ఎవరైతే నియమ ప్రకారము ఈ కాలభైరవ దేవత యొక్క ఆరాధన చేస్తారో వాళ్ళకి ఆ దోషాలన్నీ తొలగిపోతాయి.
అవును, నీరసంగా అనిపిస్తుంది, అరగదు. ఉంటుంది.
అసలు మానవుడికి ఒక ఆరా అనేటువంటిది ఉంటుంది. ఈ ఆరా అనేటువంటిది అంటే సైంటిఫికల్గా చూసినప్పుడు ఆ ఆరాలో ఉండాల్సిన విధానంగా ఉంటే శరీరము నిండుతనంతో కూడుకుని ఉంటుంది. ఆ ఆరాలో వచ్చే డిఫెక్ట్సే తద్వారా మన బాడీలో కొన్ని అనారోగ్యాలకి కారకులు అవుతాయి. కాబట్టి ఈ ఆరా అనేటువంటిది మనం ఆ దీప ఆరాధన చేసి ఆ దీప సన్నిధానంలో, ఎందుకంటే దీప ఆరాధన చేసి వెళ్లకుండా దీపారాధన చేసిన దగ్గర కొంతకాలము ఉండాలి అని చెప్పి ఎందుకన్నారంటే ఆ ఆరాలో మనం సెటరేట్ అవుతాం. ఆ దీపపు ఆ కాంతికి మన బాడీలో వచ్చే ఆరా రిఫ్లెక్షన్ అక్కడ జరిగి అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా సరిచేయబడుతుంది.
ఆహా, కూర్చోమంటారు కాసేపు.
తద్వారా మానవుడికి మంచి జరుగుతుందమ్మా. ఇందులో ఉండేటువంటి అంతరార్థమే ఇది.
అది నిజం.
కాబట్టి చక్కగా ఈ విధంగా ఆరాధన చేయవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు, ENT problems, అలాగే సర్పదోషముతో కూడుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే సంతానం కోసం ఆరాటపడేటువంటి వాళ్ళు ఈ యొక్క దేవత యొక్క ఆరాధన చేయడం వల్ల అనగా సర్ప విగ్రహానికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ అభిషేకము, ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడిటితో అభిషేకం జరిపించి చలివిడి లేదా చిమ్మిలి నైవేద్యంగా పెట్టవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది చాలా విశేషమైనటువంటి ఆరాధనగా చెప్పవచ్చమ్మా.
చక్కగా వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.